ఒకప్పుడు Janasena ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ గారు ఒక అతిపెద్ద సవాలే విసిరారు ద్వారంపూడి విషయంలో, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నెగ్గనివ్వను అనేది. అలాగే ఆయన కూడా గెలిచి తీరుతాను అని కూడా చెప్పారు. అలాగే చెప్పి ద్వారంపూడి మీద ఆయన కాకినాడలో పోటీ చేస్తారని ఎవరు అనుకోలేదు, కానీ పిఠాపురం నుంచి అయితే పోటీ చేశారు. ఇక్కడి నుంచి ద్వారంపూడి మీద చేస్తారేమో, కాకినాడ నుంచి పోటీ చేస్తారేమో అని అందరూ అనుకున్నారు ఆ సవాల్ విసిరాక. కానీ ఆయన రెండూ నెగ్గించుకున్నారు. ద్వారంపూడిని గెలవనివ్వలేదు ఒకటి, రెండోది ఆయన కూడా గెలిచారు. ఇంకొకటి కూడా అడిషనల్గా కాకినాడ రూరల్లో తన పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు, కాకినాడ ఎంపీగా కూడా తన పార్టీ ఎమ్మెల్యేనే గెలిపించుకో తన పార్టీ ఎంపీనే గెలిపించుకున్నారు కాకినాడ ఎంపీ స్థానానికి సంబంధించి కూడా. అంటే ఆయన సక్సెస్ కాకినాడ జిల్లాలో నిజంగా అతిపెద్ద సక్సెస్. కాకినాడ జిల్లాలోనే ఆయన ఉన్నారు, పిఠాపురం నుంచి కాకినాడ జిల్లాలోనే ఆయన ఉన్నారు. అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా Janasena ఎమ్మెల్యేనే ఉన్నారు, కాకినాడ ఎంపీగా కూడా Janasena ఎం ఎంపీనే ఉన్నారు. అందుకనే ఇప్పుడు రేపు జరగబోయే ఆవిర్భావ సభలో ఇది ఒక హైలైట్ కాబోతోంది. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి అప్పట్లో ఆయన విసిరిన సవాల్ను కూడా మరొకసారి గుర్తు చేయబోతారు అక్కడ ఖచ్చితంగా. ఆ అంశం కూడా ప్రస్తావనకి రాబోతోంది. ఆ ద్వారంపూడి ఇప్పటికే ఆ ద్వారంపూడి అప్పట్లో అహంకారంతో విర్రవీగారు, అందుకే ఇప్పుడు ఓటమి పాలి ఇంట్లో కూర్చున్నారు అంటే ఇప్పుడు జన సైనికులు జన శ్రేణులు ఇప్పటికే మాట్లాడుతున్న నేపథ్యంలో రేపు ఖచ్చితంగా ద్వారంపూడిని టార్గెట్ చేస్తూ ఈ సభలో కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నేతలు సైలెంట్గా ఉన్నారు. అలాగే కాకినాడ మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు ఇన్ని రోజులు Janasena. Pawan కళ్యాణ్ గారు కూడా ఆ ప్రధానంగా రేషన్ బియ్యం వ్యవహారానికి సంబంధించి అక్రమ తరలింపు విషయంలో ఒక షిప్నే నిలిపివేశారు దాదాపు నెల రోజుల పాటు. ఆ రేషన్ అక్రమ బియ్యాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిపోతున్న వాటన్నింటి మీద కూడా డేగ కన్ను వేసి నిఘాకు పెట్టి ఎక్కడికక్కడ అడ్డుకున్న పరిస్థితి. వైసీపీ నేతలకు సంబంధించిన గొడవల మీద కూడా అధికారులు దాడి చేసి ఫైన్లు వేసిన పరిస్థితి. ఇదంతా ఒక రకంగా అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో Janasena ఇండివిజువల్గా రీచ్ అయిన టార్గెట్, ఇండివిజువల్గా తన ఖాతాలో వేసుకున్న క్రెడిట్, ఇవన్నీ ఖచ్చితంగా రేపు ఈ సభలో చర్చకు రాబోతున్నాయి. అలాగే భవిష్యత్తు కార్యాచరణ కూడా Janasena అధినేత Pawan కళ్యాణ్ ప్రకటించే అవకాశం ఉంది.